బిసి బిల్లు సాధన కోసం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఈ నెల 6, 4, 5, 6, 7వ తేదీలలో 72 గంటల నిరాహార దీక్ష చేయనున్నట్లు తెలంగాణ జాగృతి యూపీఎఫ్ నిర్వాహకులు తెలిపారు. జిల్లా కేంద్రంలో తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు వేణు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ జాగృతి యూపీఏఎఫ్ రాష్ట్ర నాయకులు సదానందం, నరసింహులు పాల్గొన్నారు. వాల్ పోస్టర్ ఆవిష్కరించారు. బీసీ బిల్లు సాధనే ధ్యేయమని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటాలు చేస్తామని అన్నారు. బీసీలందరూ ఐక్యంగా ఉండి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కవితకు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. సతీష్, శ్యామ్గౌడ్, హర్షిత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతము బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ మొండి వైఖరితో జరపడం జరుగుతుంది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచాలనే ఉద్దేశంతో జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు 72 గంటలు నిరాహార దీక్షకు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీసీ సంఘాల నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని ఈ మహబూబాబాద్ జిల్లా వేదికగా మేము కోరడం జరుగుతుంది. అనేక మంది అనేక పార్టీలు బీసీలను వాడుకుంటూ మోసం చేయడం జరుగుతుంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచాలనే ఉద్దేశంతో పార్టీకి, ఫ్యామిలీకి, అంతేకాకుండా 72 గంటలు అన్నపానీయాలకు కూడా దూరంగా ఉండి బీసీల కోసం కొట్లాడుతున్న కవితక్క గారికి యావత్ కుల సంఘాలన్నీ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, గొల్ల, కురుమ వివిధ కుల సంఘాలకు రాజ్యాధికారం దక్కాలంటే ఇదొక్కటే ప్రధాన మార్గం. కవితక్క అడుగుజాడల్లో మనం నడిచినట్టయితేనే బీసీల రాజ్యాధికారం సాధ్యమవుతుంది. కాబట్టి తప్పకుండా వివిధ కుల సంఘాలు మద్దతు ఇచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ, మా ఆడబిడ్డ అయినటువంటి కవితక్క నిస్వార్థంతో బీసీలకు రిజర్వేషన్ కావాలని కొట్లాడుతుంటే కొన్ని పార్టీలు, కొందరు వ్యక్తులు అనిశ్చితంగా వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. తస్మా జాగ్రత్త, రాబో బీసీల కాలం ఉంది, మిమ్మల్ని కనుమరుగు చేసే ప్రయత్నం కూడా జరుగుతుందని తెలియజేస్తూ, కొన్ని పార్టీలు కవితకేం అవసరం, కవిత ఎందుకు బీసీ నినాదం ఎత్తుకుందని మాట్లాడుతుంది. ఎవరికి వాళ్ళు కావాలనుకుంటే ఎప్పుడు ఏది సాధ్యం కాదు. ఈరోజు ఒక ఓసీ బిడ్డ, ఒక అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తి కూడా బీసీలకు న్యాయం కావాలని కొట్లాడడం మనం హర్షించదగ్గ విషయం. తప్పకుండా మిగతా అగ్రవర్ణాల నాయకులు కూడా దీన్ని స్వాగతం పలుకుతూ అందరూ కవితక్క అడుగుజాడల్లో నడుస్తూ బీసీ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తెరపైకి తేవాలని, రిజర్వేషన్ సాధించిన తర్వాతే స్థానిక సంస్థ ఎలక్షన్లకు వెళ్ళాలని మేము డిమాండ్ చేస్తూ మరొకసారి ఈ 4, 5, 6, 7 తేదీల్లో జరుగుతున్న దీక్షను విజయవంతం చేయాలని పేరు పేరున కోరుకుంటున్నాం.